నమస్కారం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ అనంత విశ్వం ఎలా సృష్టించబడింది? మనం చూస్తున్న ఈ భౌతిక ప్రపంచానికి మూలమేంటి? ఈ అద్భుతమైన ప్రశ్నలకు సమాధానం కావాలంటే మనం ఒకసారి పురాణాల్లోకి ప్రయాణం చేయాలి. ఈ లోకానికి మార్గాన్ని చూపించడానికి, ప్రపంచం మొత్తానికి మార్గదర్శనం చేయడానికి పుట్టినదే ఈ భాగవత మహాపురాణం. ఇది కేవలం ఒక పుస్తకం కాదు. ఇది వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు యొక్క సారం. ఇది భగవంతుని లీలలను గురించి చెప్పే ఒక అద్భుతమైన కథనం. భాగవతంలో ఆ మహావిష్ణువు ధర్మాన్ని నిలబెట్టడం కోసం తీసుకున్న ఇరవై రెండు అద్భుతమైన అవతారాల గురించి చెప్పబడింది. ప్రతి అవతారంలోనూ ఒక గొప్ప గుణాన్ని, జీవిత సత్యాన్ని మనకి బోధించారు. నారసింహ అవతారంలో దుర్మార్గాలను అంతమొందించడానికి శ్రీమన్నారాయణుడు ఉగ్రరూపం దాల్చిన నారసింహ అవతారం చూసి విస్తుపోతాం. వరాహ అవతారంలో భూమిని కాపాడడానికి మహావిష్ణువు వారాహ రూపాన్ని తీసుకున్నాడు. రామకృష్ణ అవతారాలు ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీరాముడిగా, మోక్షాన్ని చూపడానికి శ్రీకృష్ణుడిగా వచ్చాడు. ప్రతి అవతారంలో ఒక విస్మయం దాగి ఉంది. గొప్ప పురాణాన్ని రచించిన వ్యాస మహర్షి దానిని తన ప్రియమైన కుమారుడు మహాజ్ఞాని అయిన శ్రీ శుకయోగికి నేర్పించాడు. కానీ ఈ కథ శ్రీశుకుని ద్వారా ఈ లోకానికి ఎలా చేరింది? దానికి సమాధానం ఒక మహావీరుని కథలో ఉంది. ఆయనే పాండవుల వంశాన్ని నిలబెట్టిన పరీక్షితు మహారాజు. ఆయన ఒక శాపానికి గురై మరణానికి ఎదుర్కొంటున్నప్పుడు శ్రీశుకుడు ఆయనను గంగానది ఒడ్డున ఈ దివ్య జ్ఞానాన్ని బోధించారు. ఎందుకంటే ఈ భాగవతాన్ని శ్రద్ధగా వినేవారు కేవలం కథ వినడం కాదు, వారి జీవితంలో క్షమ, ధైర్యం మరియు మోక్ష మార్గాన్ని తెలుసుకుంటారు. ఈ గ్రంథం మనల్ని జీవిత బంధాల నుండి విడిపించి ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఆసక్తికరమైన కథలో అసలు ఏం జరిగింది? పరీక్షిత్ మహారాజు జీవితం ఎలా ముగిసింది? ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు కూడా భాగం కావాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి.